నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్ బిజినెస్ అప్లికేషన్ గురించి తెలుసుకుందాం. వాట్సాప్ అనేది చాటింగ్ చేసుకోవడానికి లేదా సమాచారాన్ని పంచుకోవడానికి మాత్రమే పరిమితం కాదు. వ్యాపారం చేయడానికి ఆన్లైన్ ప్లాట్ఫామ్గా కూడా దీనిని ఉపయోగించవచ్చు. వాట్సాప్ బిజినెస్ యాప్ని ఉపయోగించి ఎన్నో రకాల ఉత్పత్తులను, అంటే ఆహార పదార్థాలను, బట్టలను మరియు మీరు తయారు చేసిన ఏవైనా వస్తువులను మార్కెటింగ్ చేయవచ్చు. అంటే అమ్మకాలు, కొనుగోలు వంటి వాటిని చేయవచ్చు. ఇదంతా ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వాట్సాప్ బిజినెస్ అప్లికేషన్ను ఇన్స్టాల్ చేయడానికి ప్లేస్టోర్ మీద క్లిక్ చేయండి. మీరు ఏ అప్లికేషన్ కోసం సెర్చ్ చేస్తున్నా ప్లేస్టోర్ క్రింద మీకు కొన్ని ఎంపికలను చూపిస్తుంది. మీరు టైప్ చేస్తున్నప్పుడు కూడా మీరు కొంత టైప్ చేయగానే ప్లేస్టోర్ క్రింద మీరు టైప్ చేసిన దానికి సంబంధించిన మరికొన్ని సూచనలను చూపిస్తుంది. కాబట్టి మీరు పూర్తిగా టైప్ చేయవచ్చు, లేదా క్రింద ఉన్న సూచనల నుండి మీకు కావలసిన దానిని ఎంచుకోవచ్చు. లేదా మీరు మైక్ని ఉపయోగించి మీ వాయిస్ ద్వారా కూడా ఈ అప్లికేషన్ కోసం సెర్చ్ చేయవచ్చు. ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను. టైప్ చేసిన తరువాత క్రింద ఉన్న సెర్చ్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇక్కడ మొదట మీకు ఒక ప్రకటన కనిపిస్తుంది. దాని క్రింద కనిపిస్తున్నదే మనకు కావలసిన వాట్సాప్ బిజినెస్ అప్లికేషన్. ఈ అప్లికేషన్ను ఇన్స్టాల్ చేయడానికి దాని ప్రక్కన ఉన్న ఇన్స్టాల్ బటన్పై క్లిక్ చేయండి. మీ ఇంటర్నెట్ వేగాన్ని బట్టి ఇది కొన్ని నిమిషాలలో మీ ఫోన్లో ఇన్స్టాల్ చేయబడుతుంది. అప్లికేషన్ ఇన్స్టాల్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకునే ప్రక్రియ ఉంటుంది. రిజిస్టర్ చేసుకోవడానికి మీరు ఇప్పటికే మీ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ అప్లికేషన్ను ఇన్స్టాల్ చేసుకుని వ్యక్తిగత కమ్యూనికేషన్ కోసం ఉపయోగిస్తున్న మీ నెంబర్నే ఈ బిజినెస్ అప్లికేషన్ కోసం కూడా ఉపయోగించవచ్చు. లేదా మీరు క్రొత్త నెంబర్ను తీసుకొని ఆ నెంబర్ను అయినా సరే ఈ బిజినెస్ అప్లికేషన్ కోసం ఉపయోగించవచ్చు. మీరు బిజినెస్ కోసం క్రొత్త నెంబర్ని తీసుకొని ఉపయోగించినట్లయితే మీరు మీ వ్యక్తిగత మెసేజెస్ మరియు బిజినెస్ మెసేజెస్ రెండింటినీ వేరువేరుగా నిర్వహించవచ్చు. అయితే మీరు క్రొత్త నెంబర్ను ఉపయోగించాలనుకుంటే ఆ నెంబర్తో ఉన్న ఈ అప్లికేషన్ను రిజిస్టర్ చేసుకునే ముందు ఆ సిమ్ కార్డ్ మీ స్మార్ట్ ఫోన్లోనే ఉండేలా నిర్ధారించుకోండి. ఇప్పుడు రిజిస్టర్ చేసుకోవడానికి వాట్సాప్ బిజినెస్ అప్లికేషన్ ప్రక్కన ఉన్న ఓపెన్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ అది మీ ఫోన్ నెంబర్ను అడుగుతుంది. ఇందాక చెప్పుకున్నట్లు మీరు అదే ఫోన్ నెంబర్ను ఉపయోగించవచ్చు లేదా క్రొత్త నెంబర్ను ఉపయోగించవచ్చు. ఇప్పుడు నేను అదే నెంబర్ను ఉపయోగిస్తున్నాను. ఇక్కడ ఇది మీ చాట్ హిస్టరీ, మీడియా, కాంటాక్ట్ సమాచారం మొత్తాన్ని యాక్సెస్ చేయడానికి అంటే ఉపయోగించడానికి మీ అనుమతిని అడుగుతుంది. మీరు ఈ నెంబర్ను మీ వ్యక్తిగత వాట్సాప్ కోసం ఉపయోగిస్తున్నారు కాబట్టి యాక్సెస్ చేయడానికి మీరు అనుమతిని ఇవ్వాలి అనుకుంటే కంటిన్యూ మీద క్లిక్ చేయండి, లేదంటే not now మీద క్లిక్ చేయండి. నేను not now మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ అది మీ ఫోన్ నెంబర్ను అడుగుతుంది. ఫోన్ నెంబర్ను ఇచ్చి క్రింద ఉన్న నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి.
తర్వాత అది ఆ నెంబర్ను నిర్ధారించమని అడుగుతుంది. ఒకసారి నెంబర్ని సరిచూసుకొని సరైనదైతే ఎస్ మీద క్లిక్ చేయండి. లేదంటే ప్రక్కనే ఉన్న ఎడిట్ మీద క్లిక్ చేసి నెంబర్ని సరిచేసి తరువాత ఎస్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఓటీపీని అడుగుతుంది. సిమ్ కార్డు మీ ఫోన్లోనే ఉంది కాబట్టి వాట్సాప్ దానంతట అదే ఓటీపీని గుర్తిస్తుంది. తరువాత అది కాంటాక్ట్లు మరియు మీడియాను యాక్సెస్ చేయడానికి అనుమతిని అడుగుతుంది. కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తరువాత అది మీ కాంటాక్ట్లను, ఆడియో మరియు వీడియో ఫైళ్లను యాక్సెస్ చేయడానికి అనుమతిని అడుగుతుంది. అలౌ మీద క్లిక్ చేయండి. ఇక్కడ స్కిప్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ముందుగా బిజినెస్కి ఒక ప్రొఫైల్ ఫోటోను సెట్ చేద్దాం. ప్రొఫైల్ ఫోటోను సెట్ చేయడానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ కెమెరా గుర్తు మీద క్లిక్ చేయండి. తర్వాత మీ వ్యాపారానికి అనుకూలంగా ఉండే ఏదైనా ఒక ఫోటో గ్యాలరీలో ఉంటే గ్యాలరీ మీద క్లిక్ చేయండి. తరువాత గ్యాలరీ నుండి తగిన ఫోటోను ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత క్రింద కనిపిస్తున్న డన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ వ్యాపారం కోసం ప్రొఫైల్ ఫోటో సెట్ చేయబడుతుంది. తరువాత ఇక్కడ మీ వ్యాపారానికి ఒక పేరును పేర్కొనాలి. నేను ఒక పేరును ఇస్తున్నాను. కావాలంటే మీరు క్రింద ఇవ్వబడిన ఈ అదర్ బిజినెసెస్ అనే కేటగిరీ జాబితా నుండి కూడా మీ వ్యాపారం దేనికి సంబంధించినదో ఆ విభాగాన్ని కూడా ఎంచుకోవచ్చు. తరువాత ఇక్కడ ఉన్న షో మోర్ ఆప్షన్స్ మీద క్లిక్ చేసి డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేస్తే మీ వ్యాపారం గురించి ఏదైనా చెప్పాలనుకుంటే దానికి సంబంధించిన వివరణను కూడా ఇక్కడ ఇవ్వవచ్చు. తరువాత ఇక్కడ మీ చిరునామాను కూడా ఇవ్వవచ్చు. అన్ని వివరాలు నమోదు చేసిన తరువాత క్రింద ఉన్న ఈ నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఇచ్చిన వివరాలలో ఏవైనా మార్పులు చేయాలనుకుంటే అప్డేట్ మీద క్లిక్ చేయవచ్చు. వద్దు అనుకుంటే don't update మీద క్లిక్ చేయండి. నేను don't update మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు పాస్వర్డ్ను సెట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు పాస్వర్డ్ను ఇవ్వాలనుకుంటే క్రియేట్ పాస్కీ మీద క్లిక్ చేయండి. లేదనుకుంటే స్కిప్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత not now మీద క్లిక్ చేయండి. ఇక ఇప్పుడు మీ వాట్సాప్ బిజినెస్ సెట్ చేయబడింది. ఇప్పుడు ఇందాక మీరు ప్రొఫైల్ దగ్గర అడ్రస్ వంటి కొన్ని వివరాలను నమోదు చేశారు కదా, వాటిని ఒకసారి తనిఖీ చేద్దాం. దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు బిజినెస్ అవర్స్ను అంటే మీ వ్యాపార సమయాలను సెట్ చేయవచ్చు. మొదటి ఎంపిక అయిన సెలెక్టెడ్ అవర్స్ మీద క్లిక్ చేయండి. ఆదివారం నుండి శనివారం వరకు అంటే మొత్తం వారానికి సంబంధించి మీకు ఇక్కడ ఒక జాబితా ఉంది. మీరు ఆదివారం సెలవు తీసుకోవాలనుకుంటే సండే ప్రక్కన ఉన్న బటన్ని మీరు ఈ విధంగా ఆఫ్లో ఉంచవచ్చు. సోమవారం బిజినెస్ని ఓపెన్ చేసి ఉంచాలనుకుంటే మీరు దీనిని ఆన్లో ఉంచాలి. ఇక్కడ ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంటుంది అని ఇవ్వబడింది. మీరు ఇక్కడ క్లిక్ చేసి ఆ సమయాన్ని మార్చవచ్చు. ఉదాహరణకు దీనిని ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఇస్తున్నాను.
అదేవిధంగా మంగళవారం, బుధవారం ఇలా మీరు ఏ ఏ రోజులలో వ్యాపారాన్ని తెరిచి ఉంచాలనుకుంటున్నారో ఆ రోజులను ఎనేబుల్ చేసి ఉంచాలి. అంటే ఆన్ చేసి ఉంచి సమయాన్ని కూడా సెట్ చేయవచ్చు. వ్యాపారానికి సెలవు ఇవ్వాలనుకున్న రోజులను డిజేబుల్ చేయాలి, అంటే ఆఫ్ చేయాలి. ఈ వివరాలు ఇచ్చిన తర్వాత పైన ఉన్న సేవ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనం ఇచ్చిన వివరాల ప్రకారం మీ వ్యాపారం ఆదివారం, బుధవారం, శుక్రవారం, శనివారం క్లోజ్ చేయబడి ఉంటుంది. మిగిలిన రోజులలో తెరిచి ఉంచబడుతుంది అని ఇక్కడ ఉంది. ఇక ఇక్కడ మీకు ఈమెయిల్ ఉంటే ఆ ఈమెయిల్ అడ్రస్ని ఇవ్వవచ్చు. అలాగే మీకు ఒక వెబ్సైట్ ఉంటే ఆ వెబ్సైట్ అడ్రస్ని కూడా ఇక్కడ ఇవ్వవచ్చు.